టఫ్ కాంపిటీషన్ కూడా వీరు పొలిటికల్గా ఇవ్వటం జరుగుతోంది అనమాట. ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయడం లేదు. ఏమేం పనులు చేశారు, వీరికి చాలా మంచి యోగాలు ఉన్నాయి. మేజర్ చేంజెస్ అనేవి మనకి ఏవి కూడా ఇక్కడ కనిపించట్లేదు. వారి నాన్నగారు కాలం చేసిన తర్వాత వీరు ట్వెల్వ్ ఇయర్స్ ఆఫ్ సాటర్న్ మహాదశ అయిపోయిందో అప్పటి నుంచి సాటర్న్ ఆయనకి ఏం చేయటం మొదలు పెట్టాడంటే వారి యొక్క మదర్ ఎవరైతే ఉన్నారో వారికి ర్యాపో అనేది ఉండదు. ఇలాగ వారు చాలా పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పొలిటికల్ ఫీవర్ ఉందండి. అలాగే ఇప్పుడు ఎలక్షన్స్ ఇవన్నీ కూడా జరిగిపోయాయి. సరే, నాకు కొంతవరకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిన కొంతమంది పొలిటికల్ లీడర్స్ జాతకాలు చూడాలి అని చెప్పి అనిపించింది. ఇది ఒక రకంగా ఏంటంటే ఆస్ట్రలాజికల్గా మనకి వాళ్ళ గురించి చాలా డేటా అంటూ మన దగ్గర లేదు. నేను ఇప్పుడు మాట్లాడే ఒక్కొక్క లీడర్వి కూడా. కాబట్టి ఈ లీడర్వి నేను ఎలా తీసుకున్నాను అని అంటే మాధ్యమాలలో దొరికే వారి డేట్ ఆఫ్ బర్త్, అలాగే వారు ఎక్కడ పుట్టారు, దీంతో పాటు వారికి లైఫ్లో జరిగిన కొన్ని ఈవెంట్స్ని వీటి మీద బేస్ చేసుకొని నేను జాతక చక్రం వేసుకోవటం అంటూ జరిగింది. అలాగే వారు నామినేషన్ వేసిన టైం కానీ తర్వాత వీటన్నిటినీ కూడా నేను పరిగణలోకి తీసుకొని నేను అనాలిసిస్ అనేది చేస్తున్నాను. సో ఇదేంటంటే ఓవర్ ఓవరాల్గా వీరు గెలుస్తారా లేదా అనేది ఒక విషయం అయితే, రెండో విషయం ఏమిటి అని అంటే వీరు లీడరా లేకపోతే వీరు ఏమిటి అంటే అంటే అసలు వీరి యొక్క సైకాలజీ ఎలా ఉంటుంది. ఇప్పుడు ప్రతి మనిషికి మనిషికి వాళ్ళలో ఒక డిఫరెంట్ నేచర్ ఉంటుంది అనమాట. ఇది ఎవ్రీ మనిషికి ఉంటుంది, ఎవ్రీ పర్సన్కి ఉంటుంది అనమాట. ఇలాంటి వాటి మీద నాకు కొంచెం చూడాలని అనిపించింది, కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. టఫ్ కాంపిటీషన్ కూడా వీరు పొలిటికల్గా ఇవ్వటం జరుగుతోంది అనమాట మన అలయన్స్కి. సో ఇక్కడ నేను ఏ పార్టీకి విరుద్ధం కాదండి, ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయడం లేదు. ఇది అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నేను చేస్తున్న అనాలిసిస్ మాత్రమే. అయితే గమనించాల్సింది ఏంటంటే వీరి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా నేను జాతకం వేసుకున్నాను. అలాగే నాకు తెలిసిన కొన్ని మెథడ్స్ని కూడా నేను ఫాలో అవుతూ వస్తున్నాను. కాబట్టి ఇది ఉట్టిగా ఒక బేసిక్ క్యారెక్టరిస్టిక్స్ ప్రకారం వెళ్దాం. ఇవి మీరు గమనిస్తారు, నేను గమనించి ఉంటాను. ఎందుకు వీరికి వీరు ఇలా ఉంటారు, లేకపోతే వీరు ఏమేం పనులు చేశారు, లేకపోతే వీరికి ఎందుకు వీరి వలన లాభం వచ్చింది, ఇలాంటివి మనం కొన్ని ఆలోచన చేద్దాం. సరే, బేసిక్గా ఏంటంటేనండి మనం గనక చూసాము అని అంటే ఆల్మోస్ట్ మనకి ఒక రకంగా వారి తండ్రి గారు ఉన్నంత వరకు కూడా, అంటే టూ థౌజండ్ నైన్ వరకు కూడా, టూ థౌజండ్ వన్లో వారు ఏవో ఫ్యాక్టరీస్ లాంటివి బిజినెస్ లాంటివి మొదలు పెట్టడం అంటూ జరిగింది. బట్ ఇక్కడ బేసిక్గా వీరి వీరిది నక్షత్రం కనుక మనం చూసుకుంటే ఆర్ద్ర నక్షత్రంలోకి వస్తారు, వీరు మిథున రాశిలోకి వస్తారు. సరే, ఎప్పుడైనా సరేనండి మిథున రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు చాలా రకాల క్యారెక్టరిస్టిక్స్ మనకి ఇస్తూ ఉంటాడనమాట. అంటే ఒకటి కొంత బిజినెస్ మైండ్ని ఇవ్వటం. అలాగే అక్కడ చంద్రుడితో పాటు ఆ రోజు కేతు ఉన్నాడు. చంద్రుడితో పాటు కేతు ఉన్నప్పుడు ఏమవుతూ ఉంటుందంటే సాధారణంగా మనసులో ఉన్న విషయాలు ఏవి కూడా మనకి బయటికి చెప్పరు. సో వారి మనసులో అంతర్గతంగా ఏం జరుగుతోంది అనేది మనకి బయటికి రాదు. ఆ రోజు జాతక చక్రం కనుక మనం వేసుకుంటే, వారు జన్మించిన జాతక చక్రం అన్నమాట ఇది కనుక మనం వేసుకుంటే, ఇక్కడ చంద్రుడు కొంచెం రాహుకేతువుల మధ్యన అంటే కేతువుతోటి ఉండటం, అలాగే ఈ ఆర్ద్ర నక్షత్రం మిథున రాశి అవ్వటం, దీని వలన ఏం జరుగుతోందంటే వీరికి ఆలోచన అంతా కూడా ఏ రకంగా ఏ పని చేస్తే నేను సేఫ్గా ఉంటాను. ఇక్కడ మనం రిస్క్ టా రిస్క్ తీసుకునే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా, అలాగే ఇంకొకళ్ళు ఎలా ఉంటారు, నేను సేఫ్గా ఉండాలి, నన్ను ఎవ్వరు ఏమి టచ్ చేయకూడదు అన్న ధోరణి ఒకటి ఉంటుంది కదా. వీరి ధోరణి ఏంటంటే నేను చేస్తాను, టచ్ మీ not, మీ నేను పని చేస్తాను, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను అంతే తప్ప నేను దీని యొక్క రిజల్ట్స్, ఎండ్ రిజల్ట్స్ ఏముంటాయి వీటికి గురించి నేను ఎక్కువగా ఆలోచన చెయ్యను. అలాగే ఏంటంటే టచ్ మీ not లాగానే ఉంటారు అందరితోటి, వీరి ప్రవర్తన అలానే ఉంటుందన్నమాట. ఎవ్వరూ వీరికి ఆప్తులు కారు, ఎవ్వరూ వీరికి శత్రువులు కారు. అయితే చూడండి, పొలిటికల్గా మనం అనలైజ్ చేయట్లేదు, మనం ఒక జాతక చక్రాన్ని మాత్రమే అనలైజ్ చేస్తున్నాం. సో వీరు ఎలా ఉంటారు అంటే అంతర్ముఖులై ఉంటారు. వీళ్ళ ఈయనలో ఈయనే ఎక్కువగా ఉంటూ ఉంటారు. వీరు ఎవరితోటి ఎక్కువగా కలవడానికి ఇష్టపడరు. దీన్నే మీరు గనక తీసుకుంటే ఈయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత చాలా వరకు కూడా, చాలా కాలం వరకు కూడా ఈయన ఆయన ఒక ఓన్ మినిస్టర్స్ని కూడా కలవలేదు అని చెప్పి ఒక చిన్న మాట మనకి చెప్పడం జరిగింది. అంటే ఒక టైంలో ఇది కూడా బయటకు వచ్చింది. కాబట్టి ఏంటంటే ఒక రకంగా సెక్లూడెడ్గా, సెక్లూజన్లో ఉండాలి అని చెప్పి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి చంద్రుడు కేతువుతో ఉంటే ఇది అందరికీ ఇలాగే ఉంటుందా అని కాదు, ఇక్కడ ఉన్న కాంబినేషన్స్ ప్రకారంగా మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఇంకొక విషయం కనుక మనం చూసుకుంటే ఒక మినిస్టర్ అవ్వాలి అని అంటేనండి అద్భుతమైన యోగాలు ఉండాలి. యోగం లేకుండా మనం మినిస్టర్స్ కాలేము. కాబట్టి చాలామంది మినిస్టర్ అవ్వాలి అని ప్రయత్నం చేసినా కూడా కాలేకపోవడానికి కారణాలు ఏంటంటే జాతక చక్రంలో మనకి అద్భుతమైన యోగాలు ఉండి తీరాల్సిందే. వీరికి చాలా మంచి యోగాలు ఉన్నాయి. అయితే ఈ మంచి యోగాలు ఏంటంటేనండి మంచిగా మంచి ఇస్తాయి, చెడు కూడా ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రతి గ్రహానికి పాజిటివ్ ఉంటుంది, నెగటివ్ కూడా ఉంటుంది. అందుకని ఏం జరుగుతుందంటే వీరికి ఒక రకంగా చెప్పాలి అని అంటే తండ్రి గారు పదవిలో ఉన్నంత వరకు కూడా వీరు కొంచెం తెరచాటునే ఉండిపోయారు. అంటే వీరు ముందుకి రావడానికి వీరికి అంత అవకాశాలు లేవు. రెండో విషయం ఏమిటి అని అంటే ఒక రకంగా తండ్రి గారితో కూడా వీరికి కొంత డిస్టెన్స్ అనేది కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు వీరు పుట్టిన తర్వాత కానీ, లేకపోతే చదువు కోసమే అనుకోండి, లేదా వేరే అనేక కారణాల వలన తల్లిదండ్రుల నుంచి వీరు కొంత దూరంగా ఉండే పరిస్థితులు కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. సో దూరంగా ఉండి ఉంటారనుకోవచ్చు, లేకపోతే తల్లిదండ్రులతో ఉన్న వారితోటి చక్కటి అనుబంధం అనేది కూడా అంతగా ఫామ్ అయి ఉండకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ కాంబినేషన్స్ మాట్లాడుతున్నాం, ఇది మాత్రం మర్చిపోకూడదు. మన కాంబినేషన్స్ మాత్రమే మాట్లాడుతున్నాం. అలాగే అక్కడ మనకి మాధ్యమాలలో దొరికిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా జాతక చక్రం వేసుకొని మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఇది మీరు గమనించండి. అందుకని ఏంటంటే తండ్రి గారితోటి అంత మంచి రిలేషన్షిప్ ఉండే అవకాశాలు, లేదా తండ్రి గారితోటి అంటే అద్భుతమైన ర్యాపో. ఒక్కొక్కసారి చూడండి తండ్రి కొడుకుల మధ్యన అద్భుతమైన అండర్స్టాండింగ్, కోఆపరేషన్స్ ఇలాంటివి ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం అలాంటివి మనకి ఇక్కడ లోపిస్తున్నాయి అన్నమాట. రెండో విషయం ఇందాకే చెప్పాను కదా, తండ్రి గారు ఉన్నంత వరకు కూడా ఈయన పెద్దగా పబ్లిక్లోకి రావడం కానీ, అలాగే వారి పరంగా వారు మనకి బయటికి వచ్చి ఇలాగ ఏవైనా విషయాలు చెప్పడం కానీ ఇలాంటివి మనకేవీ కూడా కనిపించవు. ఆయన కొంచెం తండ్రి చాటు బిడ్డగానే ఉండటం, అలాగే వారి పరంగా వారు గ్రోత్ చూసుకోవటం, లేదా వారి పరంగా వారు ఏవైనా బిజినెస్లు కానీ ఫ్యాక్టరీస్ కానీ ఇలాంటివి వారు చేసుకోవటం ఇంతవరకు మనకి కనపడుతుంది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వివాహం అనేది ఒకటి మైల్ స్టోన్ ప్రతి వారి జీవితంలో. సో వివాహం కనుక మనం చూసామంటే ఒకటి వారికి పరిచయం అయిన వారితోటి వివాహం అయింది, అది ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనపడుతుంది. రెండో విషయం ఏమిటంటే భార్య వచ్చిన తర్వాత వీరికి లైఫ్లో చాలా పెద్ద మేజర్ టర్నింగ్ పాయింట్స్ అనేవి జరిగాయి. ప్రతి చోట కూడా ప్రతి ఆయన వేసే ప్రతి అడుగులోనూ కూడా భార్య ఇన్వాల్వ్మెంట్ అనేది ఈ జాతకంలో మనకి చాలా ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ సహాయ సహకారాలు అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు మనం, మంచి చెడు అని అనుకోండి, బట్ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక రకంగా భార్య సహకారంతోటి లేదా భార్య అండతోటి లేకపోతే భార్య వలన వారు ఒక స్టెప్పు ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు ఈ జాతకం ప్రకారంగా మనం చెప్పుకోవచ్చు. సో వివాహం అయిన తర్వాత అలాగే సంతానం కలిగిన తర్వాత వీరు చాలా బాగా ఒక లైఫ్లో వీరికి ఒక క్లారిటీ అనేది వచ్చిందనమాట. అప్పటి వరకు ఏంటంటే అనేక అవి చేస్తూ వచ్చారు, కానీ ఎందులోనూ కూడా వారికి స్థిరత్వం అంటూ లేకుండా పోయింది. అంటే అప్పటి వరకు వారు అనేక రకాల బిజినెస్ల మీద ఫోకస్ చేస్తుంటారు, డెవలప్మెంట్ చేయాలనుకుని ఉండొచ్చు, తీసుకొని ఉండొచ్చు, ఇలా మీరు ఏదైనా అనుకోండి. బట్ ఏంటంటే సాధారణంగా వీరికి almost thirty five, thirty six, thirty seven వరకు కూడా లైఫ్లో ముందుకు బండి వెళ్ళిపోతూ ఉంటుంది తప్ప పెద్దగా చేంజెస్ అనేవి, మేజర్ చేంజెస్ అనేవి మనకేవి కూడా ఇక్కడ కనిపించట్లేదు. లైఫ్ వెళ్ళిపోతుంది, హ్యాపీగా ఉంటారు, ఫైనాన్షియల్గా బాగుంటారు, ఓకే, బిజినెస్ పరంగా డెవలప్మెంట్ పరంగా వారు ఆలోచన చేస్తూ ఉంటారు, భార్య సహాయ సహకారాలు మెండుగా ఉంటాయి. అలాగే సంతానం కలిగిన తర్వాత కూడా వీరికి చక్కగా వృద్ధిలోకి వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి.
సరే, తర్వాత విషయం ఏంటంటే వీరి సంతానం అంటే ఇవన్నీ మనకు తెలిసినవే. జాతక చక్రం వేసుకొని దీన్ని నేను మ్యాచ్ చేసుకుంటూ వస్తున్నాను. నేను టైం అది కూడా కొంచెం మార్చుకోవటం జరిగింది కాబట్టి దీన్ని కూడా మీరు గమనించాలి. సరే, తర్వాత విషయం ఏంటంటే సంతానం కూడా కొంత వీరి నుంచి దూరంగా ఉంటారు. సరే, వారి ఎడ్యుకేషన్ పరంగా వారు దూరంగా ఉండటం అనేది కనపడుతోంది. స్త్రీ సంతానం ఉండే అవకాశాలు ఈ జాతకుడికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి వారికి స్త్రీ సంతానమే మనకి కనపడుతోంది. అది కూడా మనకి తెలిసిన విషయమే. ప్రధానంగా ఇక్కడ మనకి రెండు మూడు విషయాలు ఉన్నాయండి. ఒకటోది ఏమిటి అని అంటే వీరు వారి నాన్నగారు ప కాలం చేసిన తర్వాత వీరు ఓదార్పు యాత్ర చేసి పబ్లిక్లోకి రావటం అనేది జరిగింది. ఇది ఒక రకంగా వీరికి శని మహర్దశలో వీరికి జరిగిందనమాట. ఇక్కడ ఏం జరుగుతోందంటే శని చాలా వరకు కూడా వీరికి ఒక పాత్వే ఇస్తున్నాడు. పాత్వే అంటే ఏంటంటే మనకి సక్సెస్ కావాలి అని అనుకుంటున్నప్పుడు లేదా మనకి ఫ్యూచర్లో సక్సెస్ వస్తుంది అనుకున్నప్పుడు మనకి దారి కావాలి. సో శని ఏం చేస్తూ వచ్చారంటే వీరి జాతకం ప్రకారం వీరికి దా దారి చూపిస్తూ వచ్చారు. ఒకటి, నువ్వు బిజినెస్లు చేసుకుంటూ ఉండు, మెల్లగా గ్రో అవుతూ ఉండు. రెండు, వివాహము వివాహం ఇంకా శని మహర్దశ రాకుండానే అయింది. బట్ స్టిల్ శని మహర్దశ రాకుండానే అయినా కూడా గురు మహర్దశలో కూడా భార్య వలన వీరికి అనుకూలత ఉంది కాబట్టి కొంతవరకు అది బాగుంది. నాలుగో విషయం ఏమిటి, సంతానం వచ్చిన తర్వాత ఇంకా వృద్ధి కలుగుతుంది, అది కూడా మనకి కాంబినేషన్స్ కనపడుతున్నాయి. ఇంకా ఐదో విషయం ఏంటంటే పొలిటికల్గా ఇందాకే చెప్పుకున్నాం కదా, జాతకపరంగా చాలా యోగాలు ఉంటే తప్ప మనము చీఫ్ మినిస్టర్లము, ప్రైమ్ మినిస్టర్లము, ఎంపీలము, ఎమ్మెల్యేలము కాలేము. మంచి బిజినెస్ చేయాలన్నా మనకి యోగాలు ఉండాలి, జాతకపరంగా అద్భుతమైన యోగాలు ఉండాలి. సరే, కొన్ని కాంబినేషన్స్లో వీరికి చాలా మంచి యోగాలు కనపడుతున్నాయి, అందుకనే వీరు చీఫ్ మినిస్టర్ అవ్వటం అనేది జరిగింది. సరే, అది తర అది మనం తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఇక్కడ వీరు ఓదార్పు యాత్ర ఏదైతే చేశారో ఈ ఓదార్పు యాత్ర చేసినప్పుడు కూడా వారికి నడుస్తున్న పీరియడ్ ఏదైతే ఉందో ఇది కూడా శని మహర్దశలో నడిచింది. అందుకని ఏమవుతుందంటే ఇందాక నేను చెప్పినట్టుగా వీరు చేసిన ఓదార్పు యాత్ర కానీ, లేకపోతే వీరు రెండు వేల పదకొండులో వీరు గనక వీరికి బైపోల్స్ జరిగాయి అప్పుడు కానీ చాలా మంచి సక్సెస్, అప్పుడు నడుస్తున్న పీరియడ్ వీరికి చాలా మంచి సక్సెస్ని ఇవ్వటం అనేది కనిపించింది. కానీ రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికల్లా వీరు కొంత ఎలక్షన్స్లో వీరు కూడా పరాజయం పాలవటం కనిపించింది. సరే, దీనికి కూడా ఒక రకంగా శనే కారణం అవుతున్నారు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే శని వీరికి సక్సెస్ని ఇస్తున్నాడు, ఫెయిల్యూర్ని కూడా ఇస్తున్నాడు అనమాట. అందుకని శని మహర్దశ అంతా కూడా వీరు ఒక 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 పీరియడ్ అంతా కూడా మనకి ఎక్కడ ఏమీ మనకి మనిషి మనకి పెద్దగా పరిచయం లేకుండా ఉంటారు. కానీ ఎప్పుడైతే second half of Saturn period start అయిందో, ఇక్కడ నేను ఏనాడు శని మాట్లాడట్లేదు, శని మహర్దశ మాట్లాడుతున్నాను. ఎప్పుడైతే ఒక ten years twelve years of Saturn మహాదశ అయిపోయిందో అప్పటి నుంచి సాటర్న్ ఆయనకి ఏం చేయటం మొదలుపెట్టాడంటే ప్రాఫిట్ రిజల్ట్స్ ఇవ్వటం మొదలుపెట్టాడు. సో ఇక్కడ మనం గనక చూసామనంటే రెండు వేల పదిహేడులో వీరికి చాలా చక్కగా వీరు మళ్ళీ వీరు ముందుకి రావటం, మళ్ళీ వీరు ప్రజల్లోకి రావటం, మళ్ళీ వీరు మాట్లాడటము, పార్టీ గురించి వీరు డెసిషన్స్ తీసుకోవటము, ఇలాంటివన్నీ కూడా వీరు చేయటం జరిగింది. అలాగే మనం రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే చక్కగా అప్పటికి వీరికి దశ కూడా మారిందనమాట. దశ మారిపోయి వీరికి ఏం జరిగిందంటే వీరు చక్కగా మినిస్టర్ అవ్వటం జరిగింది, చీఫ్ మినిస్టర్ అయ్యారు. సరే, ఇప్పుడు ఇక్కడ మెయిన్గా నేను రెండు విషయాలు తీసుకున్నాను. ఒకటి, రెండు వేల పంతొమ్మిది ముప్పై మే వీరు ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఆ జాతకం ప్రకారం గనక మనం తీసుకుంటే వీరి పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పొచ్చు. చాలా ఇంపార్టెంట్గా చెప్పిన విషయం ఏంటంటే తొమ్మిది ఇవి తీసుకున్న వారు అవి ఇంప్లిమెంట్ చేయటం అనేది జరిగింది. బట్ మీరు జాతకం మొత్తం కనుక చూశారు అని అంటే లీడర్షిప్ అనేది మనకి అంటే నలుగురిని ప్రభావితం చేసి ఆ ప్రతి దానిలోనూ కూడా వారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రజల ఉన్నతి కోసం, అంటే వారు తీసుకున్న ప్రతి డెసిషన్లోనూ కూడా ఎలా ఉంటుందంటే హెల్ప్ అనేది కనపడుతుంది. హెల్ప్ అనేది కనపడుతుంది తప్ప అది అందరికీ కూడా ఉపయోగకరంగా కనిపించట్లేదు. సో ఇక్కడ ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ముఖ్యంగా నేతలలో మనం చూస్తూ ఉంటాం. సో వీరిలో ఏంటంటే కొంచెం వీరికి ఒక పరివర్తన యోగం కూడా ఉంది. ఈ పరివర్తన యోగం ఉండటం వలన సిబ్లింగ్స్ తోటి, అంటే వారి యొక్క సిస్టర్ ఎవరైతే ఉన్నారో వారితోటి, అలాగే వారి యొక్క మదర్ ఎవరైతే ఉన్నారో వారితోటి కూడా ఈయనకి కొంత ఇబ్బందులు ఇప్పుడంతా కూడా మనకి కనపడుతూ ఉంటాయన్నమాట. సో ఫ్యూచర్లో కూడా సిస్టర్ తోటి మదర్ తోటి భేదాభిప్రాయాలు రావటము, అలాగే వాళ్ళతోటి కొంచెం నాన్ కాంప్రమైజింగ్ సిట్యుయేషన్స్ ఉండటము, ఇలాంటివన్నీ కూడా వీరికి ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే డెసిషన్ మేకింగ్లో కొంత వీరికి ఇందాకే చెప్పుకున్నాం కదా, కొంచెం ఇంట్రోవర్ట్గా ఉంటారు. అలాగే డెసిషన్ మేకింగ్ విషయంలో కొంచెం వారు టైం తీసుకుంటూ ఉంటారు, మనసులో ఉన్న ఏ విషయాన్ని కూడా బయటికి చెప్పరు. ఇలాంటివి కొన్ని ఉండటం వలన ఏం జరుగుతూ ఉంటుందంటే వారికి ర్యాపో అనేది ఉండదు. అంటే వారు ఎవరితోటి కూడా ఓపెన్గా మాట్లాడడం కానీ, వారి మనసులో ఉన్న అభిప్రాయాలు చెప్పడం కానీ ఇలాంటివి ఇక్కడ మనకి ఎక్కువగా కనిపించవన్నమాట. అది కూడా కొంతవరకు వారికి ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే వారు ఏదైతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వారు ఏవైతే చేంజెస్ తీసుకొచ్చారో, స్కూల్స్ అనుకుందాము, లేకపోతే అమ్మ ఒడి అనుకుందాం, ఇలాగ వారు చాలా పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. బట్ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సరే ఫిఫ్త్ లార్డ్ అయిన సాటర్న్ ఆయన ఒక కాంబినేషన్లో ఉన్నప్పుడు ఆయన అనుకున్న పనులు అన్నీ కూడా మొదట్లో మంచి పాజిటివ్ రిజల్ట్ ఇచ్చినట్టు కనిపించినా కూడా తర్వాత మాత్రం అది అంతగా యాక్సెప్టబుల్గా ఉండదు. సో మొదట్లో వారు చెప్పిన విషయాలన్నీ కూడా చాలా బాగా పాజిటివ్గా ఉన్నాయి, చాలా బాగా మనకి వర్కౌట్ అవుతాయి అనిపించినవి కూడా ఈయనకి ఫెయిల్యూర్గా మారేందుకు అవకాశాలు ఉంటాయి. సో చాలా వరకు కూడా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నుంచి కూడా వారు ఎప్పుడైతే పరిపాలనలోకి వచ్చారో, ఎప్పుడైతే వారు లీ ఎప్పుడైతే చీఫ్ మినిస్టర్ అయ్యారో, ఎప్పుడైతే వారు అన్నిటినీ ఫాలో అప్ అంటే అన్నిటినీ చేంజెస్ వారు అనుకున్నవి ఏవైతే చేసుకుంటూ వచ్చారో, ఇనీషియల్గా అది చాలా వరకు యాక్సెప్టబుల్గా ఉన్నా కూడా వీరికి ఒక రకంగా అంతర్గతంగా అనుకుందాం, లేకపోతే ప్రజల్లోనే అనుకుందాము, దాని యాక్సెప్టెన్స్ కూడా కొంత వారికి నెగటివ్గా మారేందుకు అవకాశాలు ఉన్నాయి. సో ఇందాకే చెప్తున్నాను, జాతక చక్రంలో పరివర్తన యోగం ఒకటి ఉంది. అద్భుతమైన పథకాలుగా కనిపించినవి తర్వాత అవి కొంచెం ఫెయిల్యూర్స్ అయ్యేందుకు అవకాశాలు. ఇప్పుడు నడుస్తున్న పీరియడ్ ఏదైతే ఉందో ఇది నాకు వీరికి అంతా అనుకూలంగా ఉంటుంది అని అయితే అనిపించటం లేదు. ఇక్కడ కూడా బుధ మహర్దశలోనే ఉన్నాను, నేను కూడాను బుధ మహర్దశే తీసుకుంటున్నాను. అయితే నేను ఇందాక ఒక మాట చెప్పాను, రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వీరు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పుడు నేను ఆ టైంని కూడా వేసుకోవటం జరిగింది. దాని ప్రకారంగా వీరికి పరిపాలించేది అంటే ఇప్పుడు మనం ఎలా తీసుకుంటామని అంటే చీఫ్ మినిస్టర్ పోస్ట్ ఆ ఒక ఓత్ చేసే టైం జాతకం అంతగా వారికి సపోర్ట్ చేయడం లేదు. సో ఒక ఓకే ఒక four years five years or six years ఇది బాగానే ఉంటుంది, కానీ తర్వాత వీరికి కొంత ఇబ్బందికరంగా ఉండబోతుంది అనమాట. అందుకని ఏంటంటే ఇక్కడ మెయిన్గా రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఇక్కడ మనం గనక చూసుకుంటే వీరికి కొంత ఇబ్బందికరంగానే కనపడుతోంది. రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఆ పీరియడ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఇందాక నేను చెప్పిన అన్ని విషయాలు, అలాగే వారికి వారు అనుకున్న విధంగా పనులు జరగకపోవటం, లేకపోతే వారు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రిజల్ట్స్ కనిపించకపోవటం, ఇలాంటివి కూడా కనపడుతూ ఉంటాయి. సో బేసిక్గా ఈ horoscope మనం చూసామంటే ఏంటంటే పథకాలను ఇవ్వగలరు, చెప్పినవి వారు చేయగలరు. బట్ ఏంటంటే కొత్త కొత్తగా రిస్క్ తీసుకోవడం కానీ, లేకపోతే కొత్త కొత్తగా ఏవైనా ప్రయత్నం చేయటం కానీ, లేకపోతే ఉన్న వాటిలోనే రిసోర్సెస్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలనుకోవటం కానీ, అలాంటిది మనకి ఇక్కడ కనిపించదనమాట. శుక్రబుధులు ఎప్పుడు కలిసి ఉన్నా కూడా ఫైనాన్షియల్గా వీరు తీసుకునేవి అన్నీ కూడా డెసిషన్స్ ఫైనాన్స్కి సంబంధించి ఉంటాయి. సో పథకాలన్నీ కూడా చూడండి అందరికీ కూడా మంచిగా అన్నీ అందే విధంగానే ఉన్నాయి. బట్ ఎక్కడా కూడా వారికి వారు పెరిగే విధంగా లేవు. అంటే స్కీమ్స్ కానీ, డెవలప్మెంటల్ స్కీమ్స్ కానీ, ఫ్యాక్టరీస్ కానీ, ఇలాంటివి కొత్త కొత్తవి ఏవి కూడా వారు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. అలాగే సరే మిగతావి పొలిటికల్గా రాజధాని విషయం కానీ ఇంకోటి కానీ అవి మనం మాట్లాడట్లేదు, ఎందుకంటే నేను ఇందాకే చెప్పినట్టు ప్రమాణ స్వీకారం జరిగిన సమయంలో వారు ఇలాంటి స్కీమ్స్ ఏవైతే అనుకున్నారో, ఇలాంటి పథకాలు ఏవైతే అనుకున్నారో వాటిని ఇంప్లిమెంట్ చేయటం మీదే వారు ఎక్కువగా ఫోకస్ చేయటం కనపడుతుంది తప్ప దేశాభివృద్ధికి సంబంధించిన వాటి మీద వారు ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతారు. లేకపోతే అవి వారి అవి తర్వాత చేద్దామని అనుకుని కూడా ఉండి ఉండొచ్చు. కాబట్టి నేను దాని జోలికి అయితే వెళ్ళడం లేదు. సరే, ఇప్పుడు ఇక్కడ మెయిన్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ జాతకం ప్రకారంగా మరి వీరికి ఇక్కడ ఎలా ఉండబోతోంది, లేకపోతే వీరు ఇప్పుడు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయా అని కనుక మనం చూసుకుంటే వీరికి ఇప్పుడు గెలిచేందుకు అవకాశాలు మాత్రం కొంచెం తక్కువగానే కనపడుతున్నాయి. అలాగే కొంత గట్టి పోటీ కూడా వీరు ఇస్తారనమాట. చాలా గట్టి పోటీ ఉండబోతోంది. చాలా మార్జినల్గా వీరికి కొంత కొంత మార్పులు కనపడుతున్నాయి. చాలా మార్జినల్గా ఉంటుంది, చాలా పెద్దగా ఉండకపోవచ్చు. But at the same time గె గెలిచేందుకు అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇచ్చిన జాతకాన్ని బట్టి చెప్పటమే తప్ప, అంటే మనకి మాధ్యమాలలో దొరికినవి, నెట్లో దొరికిన టైంని తీసుకొని చెప్పడమే తప్ప నా దగ్గర వారి వ్యక్తిగతంగా వారి దగ్గర డీటెయిల్స్ ఏవి కూడా నా దగ్గర లేవు. సో నేను తీసుకున్న దాన్ని బట్టి కనుక మనం చూసుకుంటే వీరికి కొంచెం గెలిచేందుకు అవకాశాలు తక్కువగానే కనపడుతున్నాయి. మళ్ళీ చెప్తున్నాను, చాలా మార్జిన్, చాలా తక్కువ మార్జిన్ అనమాట. చాలా పెద్ద మార్జిన్స్ కూడా మనకి కనిపించటం లేదు. బట్ ఏంటంటే చాలా టఫ్ కాంపిటీషన్ ఇవ్వబోతున్నారు, చాలా టఫ్ కాంపిటీషన్ ఉండబోతోంది. But at the same time ఒక రకంగా ఏవైతే పాజిటివ్గా నాకు ఉన్నాయి అని అనుకున్నారో అవే వారికి కొంత నెగటివ్గా కూడా మారేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సో కొంచెం చాలా నేను నేను జస్ట్ ఇందాకే చెప్పినట్టు అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నేను వీరి జాతకం అనలైజ్ చేద్దాము అని చెప్పి చేయటం జరిగింది. బట్ విషయాలు ఏంటి అని అంటే పొలిటికల్గా అనలైజ్ కాకుండా, అనాలిసిస్ కాకుండా వీరు ఏ విధంగా ఉంటారు అని నేను చెప్పుకుంటూ వెళ్ళటం జరిగింది. అలాగే పొలిటికల్గా వీరు గెలుస్తారా లేదా అని అంటే వారి జాతకము, అలాగే వారు వేసిన నామినేషన్ టైము కూడా మనం తీసుకుంటే చాలా సపోర్టివ్గా మనకి కనిపించటం లేదు. సో కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. వీరు కనుక అంటే అపోజిషన్ పార్టీ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేది మనకి తెలియదు కనుక, ఎందుకంటే ఇక్కడ ఓకే వారి జాతకాలు కూడా అంత రోల్ ప్లే చేస్తాయి, వ్యక్తిగత జాతకాలు కూడా అంత పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తాయి. కాబట్టి వ్యక్తిగతంగా అపోజిషన్లో ఉన్న వారి జాతకాలు ఎంత పవర్ఫుల్గా ఉన్నాయి కూడా మనకి తెలియదు గనక ఇప్పుడు ఉన్న ఈ యొక్క నాకు దొరికిన డేటాను బట్టి నేను చెప్పటం అనేది జరుగుతోంది. అలాగే వీరికి కొంచెం కాంపిటీషన్ అయితే విపరీతంగా ఉండబోతోంది, చాలా టఫ్ కాంపిటీషన్ ఉండబోతోంది. అలాగే వారికి గెలిచేందుకు కూడా అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. చాలా దగ్గర మార్జిన్స్లో వచ్చి కాంపిటీషన్ చాలా దగ్గర మార్జిన్స్ ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. స్వస్తి.